శ్రీకాకుళంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నీటి మునక ఇష్యూ ఇరవై ఏళ్లుగా ఉందన్నారు ఎమ్మెల్సీ నాగబాబు. నేటికి సొల్యూషన్ దొరకలేదన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్లో మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించిన నాగబాబు కాంప్లెక్స్ సమస్యలపై కౌన్సిల్లో మంత్రుల దృష్టికి తీసుకెళ్తానన్నారు. బస్టాండ్ ఎత్తు పెంచాలని సూచించారు. ఇంటిగ్రేటెడ్ బస్టాండ్ అవసరం ఉందని, ఇంటిగ్రేటెడ్ బస్టాండ్ చేస్తే ఇరవై ఐదు ప్లాట్ఫామ్ల నుంచి నలభై ఐదు ప్లాట్ఫామ్లుగా మార్చవచ్చన్నారు. స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చామని, దీంతో మరింత రద్దీ పెరిగిందన్నారు. రద్దీకి అనుగుణంగా మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు నాగబాబు.
ఇరవై సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్య పట్ల ఎలా చేయొచ్చు అనేది ఇది కొంచెం డీటెయిల్డ్ గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని మేము నిర్ణయించుకున్నాం. ఇప్పుడు రోజుకి అరవై వేల మంది ప్రయాణికులు ప్రయాణించేటువంటి బస్ స్టాండ్, ఈ పెద్ద బస్ స్టాండ్ అరవై అరవై వేల మంది ప్రయాణించేటప్పుడు వర్షం వచ్చి ఒక మూడు నెలల పాటు వాటర్ బాగా నిలవ ఉండటం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఎక్కడ గొయ్యి ఉందో ఎక్కడ ఏముందో తెలియకుండా ఆ వాటర్ క్లాగ్డ్ ఏరియాలో నడిచేయడం అనేది ఒక ప్రమాదకరమైన విషయం. అలాగే వాటర్ ఇంకా ఎక్కువైపోతే బస్ స్టాండ్ ఈ కాంప్లెక్స్ లో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదేంటంటే నేను అడిగినప్పుడు ఏంటంటే వాటర్ తీసి నేను కలుపుతామని వీళ్ళు ఆలోచిస్తున్నారు. అది ఒక సొల్యూషన్ ఉంది, అది టెంపరీ సొల్యూషన్. ఇప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే యాక్చువల్ గా బస్ స్టాండ్ తాలూకు ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ కనుక క్రియేట్ చేయగలిగితే బస్ స్టాండ్ ఈ లో లెవెల్ నుంచి కొంచెం కొంచెం హైట్ లేపితే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. వాటర్ నిలబడటం తగ్గుతుంది. అలాగే ఇరవై ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నది ఇంచుమించు నలభై ప్లాట్ఫామ్స్ డెవలప్ చేయొచ్చు. అలాగే అలా డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియాని కొంచెం ఆర్టీసీ వారికి ఉపయోగపడేలాంటి కమర్షియల్ గా కూడా ఇన్కమ్ జనరేటెడ్ గా మార్చచ్చు. ఇరవై సంవత్సరాలు.